హాయ్ ఫ్రెండ్స్, మా తమ్ముడైతే ల్యాప్టాప్ తీసుకున్నాడు. సో మమ్మీతో అయితే ఓపెన్ చేపిస్తున్నాడు. నా ప్రకారం మన 90స్కి ఉన్న పేరెంట్సే ఇంకా లాస్ట్ ఇన్నోసెంట్ పేరెంట్స్. పాపం వాళ్ళకు ఫోను, ల్యాప్టాప్, స్మార్ట్ టీవీస్ ఇలా గ్యాడ్జెట్స్ గురించి అయితే ఎక్కువ ఏం నాలెడ్జ్ లేదు. మోస్ట్లీ పేరెంట్స్ అయితే చదువుకోలేదు. స్పెషల్గా మా ఫ్యామిలీ బేస్ని చేసుకొని చెప్తున్నాను. మా మమ్మీ అయితే అసలు చదువుకోలేదు, మా డాడీ 8th వరకు చదువుకున్నారు. ఇలా అప్పుడు అంగన్వాడీలు ఉండే కదా, సో మా మమ్మీ స్కూల్కి వెళ్ళేటప్పుడు మా తాత స్కూల్కి వెళితే జుట్టు పీకేస్తాను ఇది అని చెప్పేసి ఆమెను బెదిరించి ఇంట్లో కూర్చోబెట్టిండు. ఆడపిల్లలు చదువుకోరు, ఓన్లీ మగపిల్లలే చదువుకుంటారని చెప్పిండు అనమాట. సో అప్పట్లో మా మమ్మీ 7 ఇయర్స్, అప్పుడే జస్ట్ 6 కంప్లీట్ అయ్యి 7లో పడింది. ఇంకా మా అమ్మమ్మకి చేతికి ఏదో దెబ్బ తగిలింది అనమాట. షాంగులు చేస్తుండే కదా, ఆ షాంగుల మిషన్లో మా అమ్మమ్మ చేతి పోయింది. సో ఇంకా మా మమ్మీ చిన్న చిన్నగా హెల్ప్ చేస్తూ, చిన్న చిన్న జొన్న రొట్టెలు చేసుకుంటూ, చిన్న చిన్నగా దోశ అట్లు వేస్తూ ఇలా చేయడం వల్ల ఇంకా అలాగే ఆ పనులలోనే బాగా బిజీ అయిపోయింది అనమాట. అక్కడ తెలిసిన వాళ్ళు మా అమ్మమ్మ చేతికి తగిలింది కదా అని చూడడానికి వస్తే మా మమ్మీ రొట్టెలు చేసింది కదా, ఆ రొట్టెలు చూసి ఆమె ఎంత షాక్ అయిపోయిందో. ఆ రొట్టెలు తీసుకెళ్ళి అక్కడ అందరికీ తెలిసిన వాళ్ళందరికీ చూపిస్తుంది. మా మమ్మీ పేరు సిద్ధమ్మ అనమాట. సో చూడండి సిద్ధమ్మ ఎలా చేసిందో చూడండి చూడండి అని.
బటన్ దబా. ఒక్క నిమిషం.
ಯಾವುದು?
ఇంకా బటన్ దబా.
ಇಲ್ಲಿ ಹೆಂಗ್ ಬರ್ತಾ ಎಲ್ಲ ಲೈಟ್ ಬಿದ್ದು ಒಂದ ಬಸ್ಸಾಗಿ.
నిజంగా మనం ఎంత లక్కీ కదా, ఎంత ఇన్నోసెంట్ మదర్స్ మనకు ఉన్నారు. ఈ 90s జనరేషన్కి మోస్ట్లీ లాస్ట్ అనుకుంటా. మేబీ ఉన్నారు ఫర్దర్గా, బట్ చాలా తక్కువ. బట్ ఇంత ఇన్నోసెంట్ అయితే ఉండరు.
ಎಷ್ಟು ಇದಕ್ಕೆ?
1 लाख का 3000 का.
3000 ಕಮ್ 1 ಲಾಖ. ಎಲ್ಲಕ್ಕ ಚಂದ ಇದು.
ಚಂದ.
ಅದು ಮನೆಗೂ ಮಾಡ್ಕೋಬಹುದು.
ఇంకా అమ్మమ్మ వాళ్ళకి 105 ఎకర్స్ జమీన్ ఉండే కదా, సో సీజ్లో వెళ్ళిపోయింది. దాని తర్వాత 75 ఎకర్స్ మిగిలింది. ఇంకా పెళ్ళిళ్ళకని ఇంకా దానికి దీనికని ఊరికి అమ్మేవాళ్ళు అన్నమాట. ఎక్కువ డబ్బులు అయితే వచ్చేవి కాదు. ఆ వచ్చిన డబ్బులే వాళ్ళకి అదే ఎక్కువ, జమీన్ కన్నా ఎక్కువ వాల్యూ ఉన్న డబ్బులే. ఒక 5 ఎకరాలు అమ్మితే 10,000 మాత్రమే వచ్చేదన్నమాట. సో అలా పాపం మా మమ్మీ అయితే చదువుకోలేకపోయింది మా తాత మొండితనం వల్ల. మా తాతకు అసలు ఆడవాళ్ళు ఎందుకు, చదువు ఎందుకు, ఇలా ఊరికే అనేవాడు అనమాట. మా మమ్మీ నిజంగా చాలా ఇన్నోసెంట్. చదువు రాదు కాబట్టి కీప్యాడ్ ఫోన్స్ ఉన్నప్పుడైతే మనం ఇలా at the rate, hash tags ఇలా ఇవన్నీ పెట్టిస్తే గుర్తు పెట్టుకొని కాల్స్ చేసేది. ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కి అయితే మనం స్పీడ్ డయల్లో పెట్టించే వాళ్ళము. దాని తర్వాత చిన్న చిన్న ఫోన్స్ వస్తే వాటి మీద ఫొటోస్ అలా పెట్టడం స్టార్ట్ చేసాము. ఇంకా అప్పటి నుంచి కొంచెం స్మార్ట్ ఫోన్కి బాగా ఫెమిలియర్ అయిపోయింది. ఫొటోస్ చూసి ఇప్పుడు కాల్ చేయడము, వాట్సాప్ ఓపెన్ చేయడము, ఇవన్నీ ఇప్పుడైతే నార్మల్గా ఆపరేట్ అయితే చేస్తుంది మమ్మీ. కానీ ఫర్దర్ మన వచ్చే జనరేషన్ అంటే ఈవెన్ ఇంక్లూడింగ్ నా పిల్లలతో సహా వాళ్ళకైతే ఇంత ఇన్నోసెంట్ మదర్ దొరకదు. ప్రతి ఒక్కటి ట్రాక్ చేయడము, ప్రతి ఒక్కటి అప్డేట్ చేయడము, స్మార్ట్ ప్లే చేయడం ఇలాంటివన్నీ ఇంకా మన వల్లనే. కానీ మన ఇన్నసెంట్ మదర్స్ అయితే ఇంకా మనకు ముందు దొరకరు. ఎంత అమాయకులు అంటే, ఇప్పుడు మనం స్కూల్కి వెళ్ళి వచ్చినాక హోంవర్క్ అయిపోయిందా అంటే, "ఆ, అయిపోయింది." వాళ్ళు ఏం బుక్ చేసేవాళ్ళు కాదు, అర్థమయ్యేది కాదు. టీవీలో సోర్స్ బటన్ వచ్చినా అరే టీవీకి ఏమో అయిపోయింది అని అడుగుతారే తప్ప దానికి ఏమో అయింది మనం రిమోట్లో ప్రెస్ చేస్తే వస్తుందని కూడా ట్రై చేయరు. ఫ్రిడ్జ్లో టెంపరేచర్ చెక్ చేయలేరు, వాషింగ్ మిషన్లో అడ్జస్ట్మెంట్స్ చేయలేరు, ఆన్లైన్లో ఫుడ్ ఆర్డర్ చేయలేరు, ఆన్లైన్లో షాపింగ్ చేయలేరు. డ్రైవింగ్ రాదు, బట్ వంట మాత్రం చాలా చక్కగా వచ్చు. పండగలు వస్తే చాలు పెద్ద పెద్ద క్వాంటిటీలో ఇలా వండేసి పెట్టేవాళ్ళు ఒకప్పుడు. ఇప్పుడున్న జనరేషన్ నిజంగా వండుతారా? మనకున్న పనులు, ఆఫీసు, పిల్లలకి చదివించుకోవడం వీటిలోనే అయిపోతుంది. కానీ వాళ్ళు నిజంగా ఎంతో ఓపికగా అంతసేపు కూర్చొని ఇవన్నీ పనులు అయితే చేసేవారు. స్వార్థం లేని ప్రేమ నాకు దొరికినందుకు నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను. అమ్మ, I love you so much. ఇలాగే హ్యాపీగా ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాను. మీ అందరికీ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.